సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ సాయిని నమ్ముకున్న నీకు ఎలాంటి ఆటంకము లేకుండా మంచి జీవితాన్ని నీకు అందిస్తాను. ఆలస్యం చేయకుండా ఈ సాయి మీద నమ్మకంతో ఒక్కసారి నన్ను మనసులో తలుచుకో. నీ కష్టాలన్నీ కడతీర్చి తప్పక నీకు కావలసిన కోరిక నెరవేరుస్తాను. బాబా, ఎన్నో రోజులుగా నిన్ను మొక్కుతూ ఉన్నాను, కానీ నాకు మాత్రం ఏది కూడా జరగట్లేదు. నా బాధకి అంతు లేకుండా పోయింది. నా కష్టాలన్నీ కూడా అలాగే ఉండిపోయాయి. ఇలా ఎన్నో విధాలుగా నాకు మొరపెట్టుకుంటూ ఉన్నావు కదా తల్లి. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో, దేవుడు ఆలస్యం చేసినా న్యాయమే చేస్తాడు, అన్యాయం చేయడు. ఆలస్యం వెనుక ఎన్నో అద్భుతాలు ఉంటాయని గుర్తుంచుకో. ఎందుకు అంటే ఆలస్యం అయ్యే కొద్దీ నీకు అంతా బాగా అద్భుతంగా నీ జీవితం ఉంటుంది. నువ్వు కోరుకున్నది మరింత మెరుగ్గా నీకు అందుతుంది అని గుర్తుంచుకో. నువ్వు ఈ సాయి మీద భక్తితో నమ్మకంతో నేను చెప్పిన మాటను పాటిస్తూ, నోరు లేని జీవులకు ఆకలి అవి అడగలేవు కదా, అందుకే నోరున్న మనుషులు మనం ఆ జీవులకు కూడా పరమాత్ముడే ఒక దారి చూపినట్టు మన ద్వారా చక్కగా ఏదో ఒక ఆహారం అనేది పెడుతూ ఉండాలి. పరమాత్ముడు ఉన్నాడని చక్కటి ఉదాహరణ అదే. కాబట్టి నోరు లేని జీవుల కోసం మనల్ని పుట్టించాడు అనుకో, అలాగే మన కోసం భగవంతుడే ఉన్నాడు అనుకో. ఈ ఒక్క సూక్ష్మాన్ని నువ్వు గ్రహిస్తే ఎప్పుడు కూడా నీ జీవితంలో కష్టాలు ఉండవు. ఎందువల్లంటే నీకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా నువ్వు చేసే పుణ్యంతో తొలగిపోతాయి అని గుర్తుంచుకో. అయస్కాంతం ఇనుప ముక్కల్లో భాగాన్ని తొలగించదు. తనలో ఏ భాగాన్ని ఇనుప ముక్కలోకి చొచ్చుటకు అస్సలు వీలుండదు. ఇనుప ముక్కలో దాగి ఉన్న అయస్కాంత ధర్మాన్ని తన శక్తితో మేల్కొల్పుతుంది. అలాగే నువ్వే నమ్ముకున్న ఈ సాయి నీకు గురువులాగా శక్తిని ధారపోసి నువ్వు అంతులేని శక్తివంతురాలుగా తీర్చిదిద్దుతాను. నువ్వే నమ్ముకున్న ఈ బాబా దగ్గరకు వచ్చి ఎవరెవరు ఏ కోరికలు అయినా సరే కోరుకున్నా తీరుస్తానని వాగ్దానం ఇప్పుడు కాదు, ఎప్పుడో చేశాను. ఎందుకంటే కోరికలు తీరకపోతే మనిషి అసంతృప్తుడైపోతాడు. అప్పుడు భగవంతుని వైపు దృష్టి మళ్ళలేడు. కాబట్టి ఒక పైమెట్టు ఎక్కడానికి ప్రయత్నిస్తాడు. ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునే ఒక జ్ఞానాన్ని కోల్పోతాడు. అప్పుడు భగవంతుని ఆధ్యాత్మిక వైపు ఎవరైతే మనసు మళ్ళిస్తారో వాళ్ళకే జ్ఞానం కలుగుతుంది. అందుకోసమే ఎవరి కోరికలు తీర్చకుండా నేను ఎప్పుడూ ఉండను.
ఏది మంచో ఏది చెడో ఏది ఎప్పుడు చేయాలో భగవంతుడికి అన్నీ తెలుసు. అలాగే నన్ను మొక్కుతున్నా నాకు అన్నీ తెలుసని నీకు తెలుసు కదా. సర్వము సంపూర్ణం ఆయనకే వదిలేసి నీ భారం భగవంతుడిది అని గుర్తించు. నీకు ఏ కోరిక లేదు. ఇలా ఉన్నప్పుడు నీ మనసంతా భగవంతుడే నిండిపోవాలి. అలా భగవంతుడిని నీలో ఐకం చేసుకో తల్లి, నీకు ఎలాంటి కష్టము ఉండదు. ధర్మానికి హాని కలిగి అధర్మం హెచ్చు మీరినప్పుడు ఈ సాయి ఎప్పుడు కూడా దుష్ట శిక్షణ కోసం, ధర్మ పునఃస్థాపన కోసం ప్రతి యుగంలోనూ భగవంతుడు అవరతి అవతరిస్తూ ఉంటాడు. అలాగే ఈ మానవుల్ని ఉద్ధరించటానికి ఈ సాయిని భగవంతుడు పుట్టించాడు. మానవులు నన్ను ఎన్నో విధాలుగా ఆరాధిస్తారు. ఏ రూపంలో సరే ఆరాధించినా నేను తప్పక అనుగ్రహిస్తాను. ఎప్పుడైతే పూర్తిగా ప్రాపంచికంలో పడిపోయి ఆత్మజ్ఞానం లోపం కూడిన జీవితం అన్న ఒక ఆట మాత్రమే అన్న సంగతి మర్చిపోతావో, ఇక అప్పుడు నీకు ఎదురయ్యే సమస్యలు, సవాళ్ళు నీకంటే పెద్దవిగా మారి భూతాల్లా కనిపించి భయపెడతాయి. సరైన ఆధ్యాత్మికత బాటలో పయనిస్తూ సమస్యల పట్ల సరైన అవగాహన మెలగకపోతే ఇక సమస్యలన్నీ చిన్నగా మారిపోయి వాటి పరిష్కారాలు శుభతరం సులభతరం అవుతాయి. కాబట్టి భగవంతుని మీద నమ్మకం ఉండాలి అని చెప్తున్నాను. అలాగే నన్ను భక్తితో పూజిస్తే ఈ సాయి నిన్ను కరుణించి కర్మయోగిని చేస్తాను. నా ఆరతి పాడితే నీకు సరస్వతీదేవి కృప కలిగేలా చేస్తాను. ఈ సాయి అడుగుల్లో నడిస్తే నీ ముందు నేను అడుస్తాను. నా కొరకు ఎవరైతే దీపను దీపాలను పెడతారో వాళ్ళ జీవితాలలో దీపం వెలుగును వెలిగిస్తాను. నా కొరకు దీనులను ఆదరిస్తే నీ హృదయంలో సుఖ సంతోషాలు నేను నింపుతాను తల్లి. నీ కష్టాలన్నీ నా పాదాల చెంత నిలుపు, నీకు మంచి సుఖజీవితం ఉంటుంది. జీవితపు విలువ తెలిసి జ్ఞానం మేల్కొలిపి మాయా అనే చీకటి నుండి తప్పించి ఉదయ వెలుగులో రేఖ రేఖలలా ప్రకాశించేలా సూర్యభగవానుడిపై ఉదా ఉదయించడి ఈ సాయి. అలాగే ఈ సాయి కరుణ కురిపించాడు అంటే ఎలాంటి ఆటంకాలు తొలగిపోతాయనే నమ్మకం. మనసు అనే అద్దంపై ఆవరించి ఉన్న కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం అనే ఒక పొరలు శుభ్రం చేయాలి. అద్దంలో అందంగా దేవుడి ప్రతిబింబం అప్పుడే కనిపిస్తుంది. దేవుణ్ణి నమ్మేవాళ్ళు, నమ్మని వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కరి జీవి జీవిలోనూ ప్ర తప్పకుండా దేవుడు అనేవాడు ఉంటాడు. దేవుణ్ణి నమ్మితే తప్పకుండా వాళ్ళ జీవితాల్లో భగవంతుడు ఉంటారు అని చెప్పి నమ్మకం ఉండటమే కాకుండా వాళ్ళ కష్టాలు తీరుస్తారు అనే ఒక నమ్మకం బలంగా ఉంటుంది. తప్పకుండా ఇది జరిగితే తీరుతుందనే ఒక హోప్ అనేది ఉంటుంది.
నాకు ఆ పూజ ఈ పూజ ఎన్నో ఖరీదైన పలహారాలు ఖరీదైన పూజలు అవసరం లేదు తల్లి. ఈ సాయిబాబాకు అధరంతో ఏది సమర్పించినా సరిపో ఏది సమర్పించినా సరిపోతుంది. రెండు చేతులతో చేసే నమస్కారమే, అలాగే నిజమైన భక్తి, ప్రేమ, నమ్మకం, శ్రద్ధ, సబూరి అండ్ ఈ మాటలే నేను నమ్మేది. ఇవే నాకు ఇష్టమైన ఒక ప్రసాదాలు, ఇష్టమైన పూజ, ఇష్టమైన హోమం లెక్క. కాబట్టి శ్రద్ధ, సబూరి అనేవి ఉంచి నియమ నిష్టలు కాదు, ధర్మం నిజాయితీతో ఉన్నవారికి నేను ఎప్పుడూ బలంగా తోడుగా ఉంటాను. ఏదైనా ఒక పని నువ్వు చేసేటప్పుడు నిన్ను నువ్వు ఒక్కసారి ప్రశ్నించుకుంటే తప్పకుండా నీకు ఆ యొక్క చేసే పని సరైనదా కాదా అని తెలుస్తుంది. అలా ఆలోచించకుండాను కోపంలోనూ నిర్ణయాలు తీసుకోవడం లేదా ఏదైనా పనులు చేయడం చేయవద్దు. ఒకే ఒక స్వచ్ఛమైన మనసుతో ఈ సాయిని ఒక్కసారి చూడు, నేను కూడా నిన్ను అలాగే చూస్తాను. నీ గురువు ఇదే, నేనే నీ గురువు, అది నీకు తప్పక ఆ క్షణంలో తెలుస్తుంది. తల్లి, నా ఆజ్ఞ లేకుండా ఎవ్వరూ షిరిడీ రాలేరు. నా భక్తుణ్ణి నేనే పిలిపించుకుంటాను, నా భక్తుణ్ణి నేనే ఎంచుకుంటాను. ఎందువల్లంటే నా భక్తుడిగా అవ అవ్వటం కానీ, నా పూజలు చేయటం కానీ, నా నామాన్ని స్మరించటం కానీ ఏది చేయాలన్నా నా అనుమతి తప్పక ఉండాలి. నా దర్శన ప్రవేశానికి ద్వారం అనేది అవసరం లేదు. నాకు ఆకారం లేదు, రూపం లేదు. నేను ఎల్లప్పుడూ నీడలా ఉంటాను తల్లి. నాపై భారం వేసి నన్ను నిరంతరం ధ్యానిస్తూ నాలో లీనమైన వారి శరీర వ్యాపారాలన్నీ సూత్రధారివై నేను నడిపిస్తూ ఉంటాను. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడూ గుర్తుంచుకో. ఎవరైతే నన్ను శరణ వేడుతారో, భక్తి విశ్వాసాలతో పూజిస్తారో, నన్నే స్మరిస్తూ నా రూపాన్ని తన మనసులో నిలుపుకుంటారో వారికి దుఃఖ బాధల నుండి విముక్తి కల్పిస్తాను. దేన్నైతే ఇష్టంగా మనసుకి పట్టించుకొని చూస్తామో, దేన్ని చెవులారా ఏ వినే బుద్ధి ఎంచుకుంటామో వాటి ప్రభావం మన మీద తప్పక ఉంటుంది. అది మంచైనా చెడైనా. శరీర బుద్ధికి మనసుకి ఆరోగ్యకరమైనది ఈ సాయి చరిత్ర. ఈ నా సాయి చరిత్ర ఒక్కసారి అనేది చదివితే ప్రయాణిస్తూ సాయి దృక్పథాన్ని ఒంటికి పట్టించుకుంటూ వెళ్తావు. తప్పకుండా నీ మనసుకి కుదుట పడటమే కాకుండా నీ మనసులో ఉన్న కోరికలు కూడా తీరుతాయి. ఎదుటివారు నిన్ను తలచినా తలవకపోయినా నువ్వు మాత్రం తలుచుకోవద్దు. ఎందుకంటే ఎందుకంటే బంధం అనేది చాలా అందమైనది. అందులో పోటీ ఉండకూడదు. ప్రేమ ఆప్యాయతలు మాత్రమే ఉండాలి. నువ్వు కల్మషం లేకుండా మనస్ఫూర్తిగా నువ్వు స్నేహం చెయ్యి. నీకు నీ మంచి మనసుకి అంతా మంచే జరుగుతుంది. ఇక ఈ సాయిని నమ్ముకున్న నీకు నీ కష్టాలన్నీ కూడా తప్పక దూరం అవుతాయి. ఈ సాయి అనుగ్రహం నీకుండగా నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.